మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ మీడియా సో వెజిటబుల్స్ వెజిటబుల్స్ లో ప్రాణశక్తి ఉంటుంది సో వీటిని తీసుకుంటే కనుక మనకు అనేక రకాల అనారోగ్య సమస్యలు ఇట్టే తగ్గిపోతాయి ఇవి చాలా మ్యాజిక్ చేస్తాయి మన ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు అయితే మహిళల్ని వేధిస్తున్న సమస్య ముఖ్యంగా ఏంటంటే ఎనిమియా రక్తహీనత అయితే ఈ రక్తహీనత సమస్య అనేది ఎందుకు వస్తుంది వెజిటబుల్ థెరపీతో దీనికి ఎలా చెక్ పెట్టవచ్చు వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపీ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మితు గురువుగారు వెజిటబుల్స్ అనేవి ప్రాణశక్తి కలిగి ఉంటాయి అవి మనకి అనారోగ్య సమస్యలు రాకుండా చేస్తాయి వచ్చిన అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తాయని చెప్తూ ఉంటారు అయితే ఎనీమియా రక్తహీనత చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య దీనికోసం చాలా చాలా రెమెడీస్ పాటిస్తారు చాలా టాబ్లెట్స్ వేసుకుంటారు ఐరన్ టాబ్లెట్స్ ఇలా వేసుకుంటూ ఉంటారు అయినా కానీ రక్త వృద్ధి అనేది జరగదు సో వెజిటబుల్స్ దీనికోసం బాగా పనిచేస్తాయని చెప్పారు మరి ఏ వెజిటబుల్స్ తీసుకోవాలి రక్త వృద్ధి కోసం రక్తహీనత ఉన్నవాళ్ళు ఆహారమే ఔషధం అని అన్నారు మరి దానికి అథెంటికేషన్ ఏముంది ఆహారం అనేది ఔషధంగా ఎలా ఉంటుంది అనే దానికి ప్రూఫ్ ఏంటి లేదు ఇప్పుడు రక్తహీనత ఉంది ఎలా చెప్పావు ల్యాబ్కి వెళ్తావు టెస్ట్ చేస్తే అందులో హెచ్బి అని ఇక అందులో ఉండే ప్లేట్లెట్లు డబ్ల్యూబిసి వైట్ బ్లడ్ సెల్స్ రెడ్ బ్లడ్ ఇవన్నీ చూసిన తర్వాత ఒక డెసిషన్కి వస్తారు అంటే ఇది ఆధునిక వైద్య విధానంలో డయాగ్నోసిస్ ఆయుర్వేదం అయినా సరే అంటే అనారోగ్య సమస్యను గుర్తించాలంటే దానికి మనకి కొలమానాలు ఇక్కడ ఇంగ్లీష్ అనే ఆధునిక వైద్యానికి వెళ్తే మనం బ్లడ్ టెస్ట్లు స్కానింగ్లు ఇలాంటి వాటిల ద్వారా డయాగ్నోస్ చేసి మీకున్న సమస్య ఇది అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంటే ఇప్పుడు నేను చెప్పేవి బూడిదుగుమ్ముడకాయి మనం గ్యాస్టిక్ వాడుతున్నాం మంచి గుమ్ముడికాయి కణజాల నిర్మాణానికి సెల్ రిపేర్కి వాడుతున్నాం ఇందులో ఉండేటువంటి మిరియాల పొడి సైన్వలం తమలపాకులు నిమ్మకాయ అల్లం థెంటికేషన్ ఏముంది కాంబినేషన్ ఇప్పుడు నేను ఏదో చెప్పేస్తున్నాను దానికి ఆధారం ఏంటి ఇక్కడ కూడా ఒక ఆధారం ఏంటి అంటే మన శరీరం మనం చూసేటువంటి ఈ భౌతిక దేహం దేని మీద ఆధారపడి ఉంది పంచభూతాలు సప్తధాతువులు ప్రాణాలు వాయువులు వీటి మీద ఆధారపడి ఉంది ఇది నిజం కదా ఇది ఏదైతే మనలో ఉందో మనల్ని నడిపిస్తుందో అదే పదార్థం ఇక్కడ కూడా ఉంది దీంట్లో ప్రాణం ఉంది ఇప్పుడు మనకి ఫ్రెష్గా కనిపిస్తుంది దీంట్లో ప్రాణం పోతే అంటే అందులో ఉన్నటువంటి ఆ ఫైవ్ ఎలిమెంట్స్ మన శరీరంలో ఎలా అయితే అగ్ని వాయువు ఆకాశం భూమి నీరు ఇప్పుడు ఇందులో వాటర్ డిహైడ్రేట్ అవుతుంది అవుతుంది అందులో ఫైర్ చచ్చిపోతుంది ఆటోమేటిక్గా కుళ్ళిపోతుంది భూమి మట్టి తత్వం ఉంది కాబట్టి ఇది మిగతా వాటిని గ్రాప్ చేయగలుగుతుంది ఇక్కడ మనం చెప్పేది అథెంటికేషన్ ఏంటి అంటే మనం చేసేది ప్రాణశక్తితో ప్రాణాన్ని బాగు చేయడం ప్రాణశక్తి అంటే ఏంటి ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ రెండే ఉంటాయి ప్రాణం అంటే ప్రాణవాయువు అపానవాయువు ఉదాహరణ వాయువు సమానవాయువు వ్యాన ఈ వాయువులు ఈ ఐదు వాయువులు వీటితో ఆధారపడినటువంటి ఐదు ఉపవాయువులు ఇవన్నీ కలిపి మన శరీరం ఎన్ని లేయర్స్ ఉన్నాయి అన్నమయ ప్రాణమయ విజ్ఞానమయ మనోమయ ఆనందమయం ఇది ఫైనల్ ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా ఇక్కడ స్టార్ట్ అవుద్ది ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇది డ్యామేజ్ అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది ఆనందమయంలోంచి విజ్ఞానమయంలో కావచ్చు విజ్ఞానమయంలోంచి మనోమయంలోకి వచ్చి మనోమయంలోంచి ప్రాణమయం ప్రాణమయంలోంచి అన్నమయం అంటే తినడం ద్వారా అన్నం తినడం ద్వారా ప్రాణం ఏర్పడుతుంది ప్రాణం తినడం ద్వారా విజ్ఞానం ఏర్పడుతుంది విజ్ఞానం ఏర్పడడం ద్వారా మనోమయం మనస్సులో కోరికలు ఈ కోరికలన్నిటి పక్క అన్నీ అయిపోయినాయి ఆనందం ఫైనల్ ఇప్పుడు మనం ప్రతిదాన్ని రిపేర్ చేసుకుంటూ వస్తుంది అథెంటికేషన్ ఇది పూర్తిగా తెలిస్తే తప్ప మనం దేని గురించి కూడా మాట్లాడుకో ఏ రోగమైనా రావడానికి ముందు ఫస్ట్ ఆనందం చెడిపోయింది మనస్సు పాడైంది మనస్సే రోగాలకి కారణం ఇక మీకు రీసెంట్గా సైంటిస్టులు కూడా తేల్చి చెప్పింది మీకు వచ్చిన రోగాలన్నింటికి కారణం మనసు చెడిపోవడమే ఇప్పుడు బ్లడ్ తయారవ్వట్లేదు బాడీలో ఇది ఎముకలకు సంబంధించినటువంటి వ్యవస్థ మనం దీన్ని మన వెజిటేబుల్ థెరపీలో తొమ్మిదో స్థానంగా తీసుకుంటాం ధనసు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆ బోన్లో మధ్యలో ఉండేటువంటి మధ్యలోంచి రక్తం ఉత్పత్తి జరుగుతుంది మరి దానికి కావాల్సిన పోషకాలు ఏంటి కణజాలం దాని చుట్టూ ఉండేటువంటి కణజాలు ప్రయాణిస్తూ ఉంటే ఎముకలు బాగుంటాయి ఎముకలకి ఆ శక్తి వెళ్తూ ఉంటుంది దీనికి ప్రధానమైనటువంటిది ఏంటి విటమిన్ డి కావాలి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ విటమిన్ డి ఇది మనకి బూడిద గుమ్మడికాయలోంచి కానీ మంచి గుమ్మడికాయలో నుంచి కానీ కొంచెం కొంచెంగా తీసుకుని ఆహారంగా తీసుకోవడం ఇవి ఏర్పడతాయి అంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం వచ్చింది రక్తహీనత రావడానికి కారణం తెలిసిందిగా మనసు పాడవటం భయం ఆందోళన విపరీతమైనటువంటి కోపం ఆనందం ఎప్పుడైతే చెడిపోయిందో ఆలోచన చెడిపోయిందో ఆలోచన చెడిపోయినప్పుడు ప్రవర్తన మారిపోయింది ప్రవర్తన మారిపోవడం ద్వారా ఎనర్జీ అరవటి కోపాడే ఇడ్లు చేయడం వల్ల ఎనర్జీ లాస్ అయ్యాం ఎనర్జీ లాస్ అవ్వడం వల్ల ఆకలి ఉండదు తిన్నదరగదు డైజె ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లింక్ వీటిలన్నిటినీ సమన్వయ ముందు మనసుని బాగు చేయాలి ఆ మనసుని బాగు చేయడానికి మనకు అద్భుతంగా మంచి ఉపయోగపడుతుంది ఇది మనలో ప్రేమతత్వాన్ని పెంచుతుంది అలాగే గుమ్మడికాయ ఎసిడిక్ నేచర్ని ని ఆల్కలైన్ చేస్తుంది ఇందులో మంచి పోషకాలు ఉన్నాయని చెప్తాం ఇది ధైర్యాన్ని ఇస్తుంది దీంట్లో మనసు ఉంది దీంట్లో ఉన్న మనసు ధైర్యం ఇస్తుంది దీంట్లో ఉన్న మనసు ప్రేమను పెంచుతుంది ఇవి రెండు కలవటం వల్ల కణజాల వృద్ధి చెంది తిన్న ఆహారం జీర్ణమై రక్తంగా మారుతుంది ఇవేమి బీకాంప్లెక్స్ లేకపోతే ఈ ఫోలిక్ యాసిడ్స్ డైరెక్ట్ మనం ఇంజెక్ట్ చేయటం కాదు మీ శరీరం ఈ పదార్థాన్ని తీసుకుని మనసుగా ఏర్పడి మనసులోంచి లోపల రిపేర్ జరిగి రక్తాన్ని తయారు చేస్తుంది మనం ఇన్స్టెంట్గా రక్తం ఎక్కించుకోవటం ఐరన్ ఇంజక్షన్ చేయించుకోవటం కాదు మీ శరీరమే దానికి తగ్గట్టుగా తయారవుతాం మీకు అర్థమైపోయింది రక్తం వృద్ధి జరగటానికి ప్లేట్లెట్లు ఏ పడిపోయినాయి బాగా ఎనిమిదిగా ఉన్నారు రక్తం వృద్ధి జరగట్లే ట్యాబ్లెట్లు వేసుకుంటాము అప్పుడు ఈ రెండు కాంబినేషన్లో తీసుకుని ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్స్ దీంట్లో మనం ట్రావెలర్గా అల్లం వాడతాం అల్లం లేని దేనికి పరిపూర్ణత రాదు సైందవ లవణం కోసం అని అనుకుంటారు దీంట్లో లవణాలు ఉన్నాయి ఇవి కిడ్నీలని ఆరోగ్యవంతంగా చేస్తాయి చాలా మంది ఉపమానేమన్నారు అని ఉప్పు మానేయండి అది సింథటిక్ ఉప్పు మానేయండి సైందమ లవణం అవసరం మన శరీరంలో పన్నెండు లవణాలు ఉంటాయి ధాతువులు ఇవన్నీ కూడా ఉపయోగకరం ఏది పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదు ఒక్కొక్కసారి ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు నేనున్న సిచువేషన్లో నా నోరు ఉప్పగా ఉంది అంటే ఇది నన్ను ఉప్పు తీసుకోమని అడుగుతుంది నోరు ఇన్షెస్ చేస్తుంది మనదంతా కూడా షడ్రుచోపేతమైనటువంటి ఆహార జీవన శైలి మనం రుచుల మీద ఆధారపడి బతకాలి సింథటిక్స్ మీద ఆర్టిఫిషియల్ సప్లిమెంట్స్ మీద ఆధారపడి బతుకుతున్న ఇది రుచిలో కారం క్షార పదార్థం మిరియాలు కారం కాదు మనం అందరం కూడా ఆ ఎర్రగా ఉండేటువంటి కారాన్ని వాడుతున్నాం ఇది క్షారము ఇది మనకి శరీరాన్ని చల్లబరుస్తుంది ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అలాగే మనకి అరుగుదలను మెరుగుపరచడానికి తమలపాకులు మ్యాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి ఇందులో అలాగే రుచి కోసం ఇది కూడా రుచే పులుపు అనే రుచి మనకి చాలా అద్భుతంగా ఇది ఎండోక్రైన్ ల్యాండ్ సిస్టమ్ యాక్టివ్ చేస్తుంది నిమ్మకాయ మనం ఈ జ్యూస్ చేసుకోవడానికి ప్రధానంగా వాడేటువంటి ఇంగ్రీడియంట్ గురుజీ ఎవరైతే ఎనిమిక్తో బాధపడుతున్నారో ఎనిమియా ఉందో ఎవరికైతే సో ఈ జ్యూస్ తయారు చేసి తీసుకుంటే మంచి ఎనిమియా అంటే రక్త లేమి అంటే లేనితనం అది లేకపోవడం కాదు తయారీ లేకపోవడం ఆ తయారీ విధానాన్ని మనం ప్రోత్సహిస్తున్నాం శరీరానికి ఇచ్చి ఎస్ సో ముందుగా ఎస్ వన్ స్లైర్స్ తీసుకుంటే సరిపోతుంది తర్వాత మంచి గుమ్మడికాయ బాగా పండింది అయితే బాగుంటుంది నూరు అంటే కొంచెం మెచ్యూర్డ్గా ఉండాలి ఎప్పుడు కూడా ఇది పర్లేదు బాగానే ఉంది కొంచెం ఉదిరితే ఇంకా బాగుంటుంది ఇప్పుడు మనం మార్కెట్లో గుమ్మడి గింజలు కొనుక్కుని తింటున్నాం గుమ్మడికాయ జ్యూస్కి చాలా అద్భుతమైనటువంటి విలువలు ఉన్నాయి ఇది కూడా సంతాన లేమితో బాధపడే వాళ్ళకి మంచి గుమ్మడికాయ అద్భుతమైనటువంటి సంతాన యోగ్యతనిస్తుంది ఏ టూ జెడ్ వాడేలాము తొక్కతో సహా బూడిద గుమ్మడికాయ ముక్కలు మంచిగుమ్మడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్క రెండు రంగులు మిక్స్ అయినాయి కదమ్మా అది దీన్ని బంగారపు వర్ణం అంటారు ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఆ కలర్ ఆరెంజ్ కలర్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్నటువంటి క్రీమ్ రెండు మిక్స్ అయ్యి మనకి గోల్డెన్ ఎల్లో అనొచ్చు అవును అయితే గురుజీ దీంట్లో డి విటమిన్ పుష్కలంగా ఉంటుందా డి విటమిన్ చేసుకునే ఎనర్జీ ఉంటుంది డైరెక్ట్ డి విటమిన్ మనం తీసుకునే ఏ దాంట్లోనూ మనం అంటే సప్లిమెంట్స్ అది ఆయుర్వేదిక్ కావచ్చు లేకపోతే ఇంగ్లీష్ కావచ్చు డైరెక్ట్ ఇస్తాం అది బాడీ యాక్సెప్ట్ చేయాలి ఆ రిసీవింగ్ కెపాసిటీని పెంచుకుంటుంది ఇది న్యాచురల్ కాబట్టి చాలా మంది సప్లిమెంట్ తీసుకుంటే సరిపోతుంది కదా సరిపోదు పని అలా అని చెప్పేసి ఎండలో కూర్చుంటే డివిటమిన్ వస్తుంది రాదు ఆ రిసీవింగ్ కెపాసిటీ అది ఆ సోలార్ని ఓపెన్ చేసుకోవాలి దానికి మనం ఎంత ఎక్కువగా కాయగూరలు వాడుతామో అప్పుడే ఆ ఎనర్జీ మనలో ఉండి మనం మందులు కూడా ఉపయోగపడతాయి లేకపోతే మందులు కూడా మన మీద పని చేయవు ఇప్పుడు డోసులు పెంచుకుంటే వెళ్ళిపోతున్నారు కదమ్మా హండ్రెడ్ ఎంజీ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇప్పుడు ఏదో థౌజండ్స్ లో థౌజండ్స్ లో చెప్తారు చాలా చక్కటి ఎస్ అయితే గురుజీ రక్త వృద్ధి కోసం ఒక జ్యూస్ అయితే రెడీ అయిపోయింది దాంట్లో ఉంది రుచి కోసం సైంధవ లవనం మిరియాల పొడి ప్రతి వెజిటబుల్ జ్యూస్ లో లెమన్ ఉండాల్సిందేనా గురువు గారు అంటే మనం ఇక్కడ షడ్రుసోపేతంగా తీసుకుంటాం నిమ్మకాయలు ఉన్నటువంటి పులుపు సైంధవ ఉన్నటువంటి ఉప్పు మిరియాలు ఉన్నటువంటి కారం ఇందులో ఉన్నటువంటి వగరు ఈ అన్ని రుచులు మనకి నాలిక మీద ఉన్నటువంటి టంగ్ మీద ఉన్నటువంటి ఆ టిష్యూస్ ఓపెన్ చేయడం ద్వారా మనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది అన్నమాట రక్త వృద్ధికి కావలసినటువంటి పోషక విలువలతో ఉన్నటువంటి జ్యూస్ ప్రకృతి నుంచి వస్తున్నటువంటి విటమిన్స్ రిసీవ్ చేసుకునే ఎనర్జీ డ్రింక్ ఇది ఎస్ గారు సో ప్రతిరోజు ఉదయం తీసుకుంటే కంపల్సరీ అంటే సమస్యతో బాధపడేవాళ్ళు ఎండ్లో ఉంటున్నాం అయినా సరే రిసీవింగ్ కెపాసిటీ లేదు మాకు డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి మనసు ఎందుకో అంటే కేవలం ఫిజికల్ హెల్తే కాకుండా మెంటల్ హెల్త్ని కూడా ఇది కరెక్ట్ చేస్తుంది మానసికంగా లవింగ్ కైండ్నెస్ కంపాషన్ హ్యాపీనెస్ ఇప్పుడు ఎవరి జీవితాల్లోనూ పీస్ లేదు అవును ఇది లవ్వింగ్ కైండ్నెస్ హ్యాపీనెస్ని కూడా జ్యూస్ తీసుకొస్తుంది అంటే మనసుని తయారు చేస్తుంది మనసు బాగున్నప్పుడు ఒక్క రక్తహీనతకే కాదు దానికి కారణమైన అన్ని సమస్యల్ని పూర్తిగా దూరం చేస్తుంది ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి ఇంత మంచి జ్యూస్ ప్రతి ఒక్కరు తీసుకోవాలి సో అలా చెప్పాలి ఇంకా ఎందుకంటే విటమిన్ డి డెఫిషియన్సీ అందరిలో ఉంది ఎబ్సెప్షన్ అయితే లేదు సో రకరకాల టైమింగ్స్ అనేవి చెప్తూ ఉంటారు ఎండ్లో కూర్చోడానికి సో అలా కుదరట్లేదు అన్నప్పుడు మంచి గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ కలిపి తీసుకోవచ్చు మంచి గుమ్మడికాయ జ్యూస్ తీసుకున్నా సరిపోతుంది సో ఎనిమిక్ లేకుండా చూసుకోవాలని కోరుకుందాం న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకోవాలని కోరుకుందాం గురువుగారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సురేష్